నారాయణఖేడ్ నియోజకవర్గము, ఈ నారాయణఖేడ్ పట్టణంలోని ఈ కాశీనాథ్ మందిర్కి సంబంధించి గుప్త నిధులు తీస్తున్నారనేటటువంటి అనుమానంతో పొద్దున మరి పోలీసు వారు ఇక్కడ వచ్చి కొంతమందిని అదుపులో తీసుకున్నట్టుగా సోషల్ మీడియాలో నేను చూడడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క కాశీనాథ్ మందిర్లో గుప్త నిధులకు సంబంధించి మరి అక్కడ ఒక దాదాపు ఒక రెండు ఫీట్లు, ఒక పది ఫీట్లకు సంబంధించిన వెడల్పు, ఒక రెండు మూడు నాలుగు ఫీట్లకు సంబంధించిన లోతు తీసినట్టుగా చెప్తా ఉన్నారు. ముఖ్యంగా దీనికి సంబంధించి మరి పోలీసు వారు పొద్దున అనుమానితులను కొంతమందిని పోలీస్ స్టేషన్ తీసుకుపోయినట్టు కూడా చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఏ మందిర్ అయినప్పటికీ కూడా ఆ మందిర్కి ఒక కమిటీ ఉంటుంది. ఆ మందిర్కి సంబంధించిన ఏ పనులు చేసినా కూడా ముఖ్యంగా కమిటీల ఆధ్వర్యంలో చేయవలసి ఉంటుంది. కానీ ముఖ్యంగా మరి దానికి భిన్నంగా మరి ఇక్కడ ఈ యొక్క కాశీనాథ్ మందిర్కి తాళమేసి ఏకాంతంలో మరి బయట నుంచి కొంతమందిని తీసుకొచ్చేసి ఇక్కడ గుప్త నిధుల కోసం మరి తవ్వడం జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ అన్నిటి విషయంలో కూడా మరి ప్రభుత్వం కానీ లేకపోతే పోలీసు వారు కానీ మరి తప్పకుండా దీనిపైన మరి విచారణ చేసి మరి ఏది నిజమో ఏది అబద్ధమో ఏది న్యాయమో ఏది అన్యాయమో దీనికి సంబంధించి మరి పూర్తి విచారణ ప్రభుత్వం కానీ వ్యవస్థలు కానీ మరి చేసి ఇది ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరి భవిష్యత్తులో ఇది పునరావృతం కాకుండా కూడా చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఈరోజు అన్ని మందిర మరి హిందూ దేవాలయాలకు సంబంధించి మరి ఈరోజు ఏదైతే కమిటీ ఉంటుందో ఏ చిన్న పని చేసినా కూడా ఆ పని కమిటీ ఆధ్వర్యంలో చేయాలి. అందులో ఆ మందిర్కి సంబంధించి చాలామంది భక్తులు ఉంటారు. ఆ భక్తులకు అందరికీ కూడా సమాచారం ఇచ్చి చేయాలి. మరి ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా చేస్తే ఇట్లాంటి అనుమానాలు అనేటివి రావు. తర్వాత ఇవి మళ్ళా దీని విషయంలో కూడా ఎట్లాంటి చర్య తీసుకోదు. ఇది సమాచారం ఇవ్వకుండా, భక్తులకు సమాచారం ఇవ్వకుండా, తర్వాత స్థానికంగా ఉన్న పూజారి కూడా సమాచారం ఇవ్వకుండా ఏదైతే అది తవ్వడం జరిగిందో అందులో అది లాకేసి మందిర్కి సంబంధించిన ఆ తలుపులన్నీ మూసేసి మధ్యాహ్నం చేసిరని చెప్పేసి చెప్తా ఉన్నారు ఉదయ సమయంలో. మరి అక్కడ ప్రత్యక్ష సాక్షులు కూడా చెప్తున్నారు. వీటన్నిటి విషయంలో కొంత అనుమానం అయితే మరి స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. కాబట్టి కమిటీకి సమాచారం లేదు, భక్తులకు సమాచారం లేదు, పూజారికి సమాచారం లేదు, ఇక్కడ పని చేసేటటువంటి పని చేసే వాళ్ళకు కూడా సమాచారం లేకుండా మరి అది తవ్వకాలు జరిగినాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎవరో కొత్తగా బయట నుంచి కొంతమంది మహారాజులు కూడా వచ్చిర్రు, దాని పక్కనే కూర్చున్నారని కూడా చెప్తా ఉన్నారు. వీటన్నిటి విషయంలో కూడా ఇక్కడ ప్రత్యక్ష సాక్షులను కానీ పూజారులను కానీ ఇక్కడ భక్తులందరి అభిప్రాయాలు తీసుకొని ఇది పూర్తి స్థాయిలో మరి క్షుణ్ణంగా విచారణ చేపట్టి బాధ్యులైనటువంటి వారిపైన చర్య తీసుకోవాలని సందర్భంగా.